మిత్రులకు నమస్కారం. 63వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పైడి, 63వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పైడి తులసి. మా డివిజన్ నిన్న పాదయాత్రకు వచ్చాడు వెల్లంపల్లి. మరి బోండా ఉమా గురించి ఏం తెలుసని ఆయన మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. బడిత పూజ చేస్తాడంట. అసలు ఉమాగారి గురించి నీకేం తెలుసయ్యా వెల్లంపల్లి? అసలు ఆయన క్యారెక్టర్ గురించి నీకు తెలుసా? ఆయన సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులంతా ప్రాణం ప్రణంగా పెట్టి పనిచేస్తున్నారు. నీకులా కుక్కర్లు పంచి డబ్బులు పంచి పనిచేయట్లా. నువ్వు బడిత పూజ చేస్తా, సూర్యుడిని చూపిస్తా అని చెప్పేసి నువ్వు పిచ్చి వాళ్ళు వాగుతున్నావు వెల్లంపల్లి. నోరు దగ్గర పెట్టుకొని నువ్వు మాట్లాడు. నువ్వెక్కడి నుండి వచ్చి ఎక్కడ మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు. నీకు చుక్కలు చూపిస్తా మా తెలుగుదేశం పార్టీ నాయకులంతా. నీకు ఉమాగారి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు ఇక్కడ కార్యకర్తలే నీకు చుక్కలు చూపిస్తారు. నువ్వు వాలంటీర్లు మీరు దేన్ని పెట్టుకున్నారో మీకు తెలుసా? మీరు వేసే స్టిక్కర్లు కాపలా కాయటానికి, వాళ్ళు ప్రజలు పని చేయడానికి కాదు. పెన్షన్ పోతే సమాధానం చెప్పడానికి వాలంటీర్లు కాదు. అమ్మఒడి రాలేదంటే సమాధానం చెప్పడానికి వాలంటీర్లు కాదు. మీ స్టిక్కర్లు కాపలా కాయటానికే వాలంటీర్లు. అలాంటిది నువ్వు ఉమాగారి గురించి తప్పుడు వాగుడు ప్రచారాలు చేస్తున్నావు వెల్లంపల్లి. నువ్వు ఇంకోసారి నోరు జారితే బాగోదు. ఏ డివిజన్కి వచ్చి ఏం మాట్లాడావో కూడా నీకు తెలియట్లేదు. నువ్వు ఉమాగారిని టచ్ చేయాలంటే ఇక్కడ ఉన్న మా నాయకులు టచ్ చేసి ఆయనతో నువ్వు మాట్లాడు. అప్పటి వరకు నోరు జారితే మాత్రం బాగోదు వెల్లంపల్లి.